ఫ్రెండ్స్, ఇజ్రాయెల్కు భారత్ అంటే ఎందుకు అంత ఇష్టమో మీకు తెలుసా? క్రీస్తు పూర్వం దాదాపు ఆరు ఏడు శతాబ్దాల్లో జూయిష్ మతం అప్పటి ఇజ్రాయెల్ రాజ్యంలో పుట్టింది. తర్వాత ఈ రాజ్యాలపై రోమన్ల దాడితో ఈ మతం తన ఉనికిని కాపాడుకోవడానికి నిత్యం ప్రయత్నిస్తూనే వచ్చింది. మనకు బాగా తెలిసిన క్రీస్తు కూడా జూయిష్ మతంలోనే జన్మించాడు. ఇతన్ని దేవుని యొక్క దూతగా భావించారు కొంతమంది యూదులు. అలా చాలా మంది యూదులు యూదుల మతం నుండి క్రిస్టియానిటీకి మారిపోయారు. క్రీస్తు శకం రెండవ శతాబ్దం నుండి యూదులపై దాడులు మరింతగా పెరిగాయి. అక్కడి నుంచి దాదాపు వెయ్యి సంవత్సరాల పాటు యూదులు తమ ఉనికి కోసం తీవ్రంగా పోరాడారు. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో యూరప్, ఆఫ్రికా, అమెరికాలో జరిగిన యూదుల ఊచకోత కారణంగా దాదాపు ఆరు మిలియన్ల యూదులు ప్రాణాలు కోల్పోయారని అంచనా. దీంతో పదహారు కోట్లు ఉండే యూదుల యొక్క ప్రపంచ జనాభా దాదాపు ఏడు కోట్లకు పడిపోయింది. ఈ సమయంలో యూదులు తమ ప్రాణాలను కాపాడుకునేందుకు ఎక్కడికి వెళ్ళినా ఎవరూ తమకు ఆతిథ్యం ఇవ్వలేదు. కానీ కేవలం భారత్ మాత్రం వారిని సోదరభావంతో చూసి ఆదుకుంది, ఆశ్రయం ఇచ్చింది. దీంతో ఉప్పొంగిపోయిన ఇజ్రాయిల్ తమకు ఎట్టి పరిస్థితుల్లో ఇండియా సపోర్ట్ ఉన్నా లేకున్నా వాళ్ళు మాత్రం ఇండియాకి సపోర్టుగానే ఉంటున్నారు.